Chandrababu నాయుడు గారి సంక్షేమం మొన్నటి వరకు నత్తనడకన సాగిందని అనుకున్నాం, ఇక నుంచి పరుగులు పెట్టబోతోందా? వాస్తవానికి నవరత్నాలు ఏ రకంగా అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా అమలు చేశారో, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మాత్రం 2024 ఎన్నికల తర్వాత సంక్షేమం విషయంలో కాస్తంత నత్తనడకన సాగుతోంది, అభివృద్ధి విషయంలో మాత్రం పరుగులు పెట్టిస్తున్నారని చెప్పి ఆ పార్టీ నాయకులే చెప్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో సంక్షేమం కూడా ప్రజలకు అవసరం. గతంలో Chandrababu నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సంక్షేమ విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసే సంక్షేమాన్ని విమర్శించిన దాఖలాలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తు చేసుకుంటున్నారు. దాంతో కంపేర్ చేసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అద్భుతంగా సంక్షేమం అందించారు, ఇప్పుడు Chandrababu వెనకబడుతున్నారు సంక్షేమ విషయంలో అనేది. అలా వెనకబడకుండా మేము ఉన్నాము అని నిరూపించుకోవాలంటే ఇప్పటికే ఇప్పుడు వాళ్ళు చెప్పుకున్నది ఏంటి, ఎక్కువ చెప్తున్నది మేము రాగానే పింఛన్లు ఇచ్చేసాం, పెంచుతామన్నాం, 4000 చేసేసాం, ఏప్రిల్ నుంచే ఇచ్చేసాం అనేది. కానీ ఇప్పుడు తల్లికి వందనం కార్యక్రమం మరి లాస్ట్ ఏడాది మాట ఏంటి, పింఛన్ అయితే ఏప్రిల్ నుంచి ఇచ్చేశారు కరెక్ట్, ఆ 2000 కలిపి 6000 రూపాయలు ఇచ్చేశారు. అలాగే ఇప్పుడు రేపు పొద్దున్న తల్లికి వందనం కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 అన్నది లాస్ట్ ఇయర్తో కలిపి 15 15 30,000 ఇస్తారా? ఇస్తే కనుక ఖచ్చితంగా అద్భుతం. కానీ అలా ఇస్తే ఇప్పటికే బడ్జెట్ సరిపోవట్లేదు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు. ఇప్పుడు రేపు వచ్చే అకాడమిక్ ఇయర్కి సంబంధించి మాత్రమే ఇవ్వగలుగుతారు తప్ప ఇప్పుడు గడిచిపోయిన అకాడమిక్ ఇయర్ అంటే వీళ్ళ ప్రభుత్వ హయామే కదా ఇదంతా, ఈ అకాడమిక్ ఇయర్ అంతా, దానికి ఒక రకంగా ప్రజలు లాస్ అయినట్టు దానికి కూడా ఇస్తారా? ఓకే, ఈ నేపథ్యంలోనే అలాగే దీపం పథకం కూడా అమలు అయితే చేశారు, కానీ వాళ్ళు గ్యాస్ సిలిండర్ పే చేసిన సొమ్ములు మళ్ళీ తిరిగి రావట్లేదు, వెనక్కి వాళ్ళ ఖాతాలో పడట్లేదు అనేది కూడా ఉంది. దానికి సంబంధించి ఇక్కడ నుంచి ముందే గ్యాస్ సిలిండర్ డబ్బులు వీళ్ళ అకౌంట్లో వేసేసి తర్వాత వాళ్ళని చెల్లించమనేలాగా ఒక కొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాలనేది మన క్యాబినెట్లో చేసిన ఆలోచన. దాని మీద ఇంకా అధికారికంగా నిర్ణయం అయితే తీసుకోలేదు, ఏం చేస్తారో చూడాలి. అలాగే ఇప్పుడు ఇక సంక్షేమ విషయంలో పరుగులు పెట్టించబోతున్నారు. మొత్తం సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఇమీడియట్గా అమలు చేయాలి అనే ఒక నిర్ణయం అయితే తీసుకున్నారట. ఇందులో భాగంగానే ఉచిత బస్సు కానివ్వండి, లేదంటే మిగిలిన పథకాలన్నీ కూడా త్వర త్వరగా అమలు చేయాలి అనేది అయితే అధికారులను ఆదేశిస్తున్నారు. మరి అవి ఎంత త్వరగా అమలు చేస్తారనేది చూడాలి.